kk mahendar reddy గారు కూడా ఆయన ప్రవర్తనలో తీరు మారింది. నాకు నాకు అర్థం కాలే. నేను ఇంకోటి మిత్రులారా, అంటే జనరల్గానే ప్రజా సమస్యలు తప్ప ఎవరిని నేను కించపరిచినట్టో లేకపోతే కాంగ్రెస్ లీడర్ను ఏమో చేయాలనే ఉద్దేశం కూడా కాదు. మనం ఫిబ్రవరి ఇరవై నాడు ఈ వీడియో మనం ఈ వీడియో చేసినాం. ఇదే అంటే వాట్సాప్లో వచ్చిన వీడియో, సిరిసిల్ల నేతకారుడు ఈ వాట్సాప్లో వీడియో, ఈ వీడియో ఒకటి సిరిసిల్ల నేతన్న సిరిసిల్ల నేతన్న దిగజారిపోతున్న సిరిసిల్ల నేతన్న బతుకులు ఈసారి బతుకమ్మ ఆటలు ఇంచుమించు రద్దు చేసినట్లే సర్కార్. సిరిసిల్లలో ఓ నేతన్న సెల్ఫీ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సాంచెల యజమాని పనిలేక సాంచెలు అమ్ముకోవడానికి సిద్ధమయ్యాడు. రోడ్డుపై పాపడాలు పాపడాలు దుకాణం పెట్టుకొని పొట్టపోసుకున్న దీన స్థితి సిరిసిల్లలో చర్చనీయాంశంగా మారింది. ప్రభుత్వ ప్రభుత్వం సిరిసిల్ల నేతన్న ఉపాధి కల్పనపై దృష్టి సారించి ఆదుకోవాలని నేతన్నను విజ్ఞప్తి చేస్తున్నారు. రిక్వెస్ట్ గవర్నమెంట్కి మనము రిక్వెస్ట్ చేస్తూ ఇది ఈ వీడియో పెట్టినాం. అంటే జనరల్గా నేను తీసిన వీడియో కూడా కాదు ఇది. ఒక్కసారి మీరు మనం నేను చూడండి ఒకసారి.
యాసం సోదరులారా, నేను చేసిన తప్ప నవ్వుకుంటుర్రు కావచ్చు కొందరు. అరే వీడేంద్రకి పాపడాలు అమ్ముకుంటాడు, అవి అమ్ముకుంటుండు, మరి ఏం చేస్తావు, బంద్ ఉన్నాయి చూసిర్రా, భీములు తెగినాయి. ఒక్కొక్కటి ఘర్ష గుర్తి నల్గొండ వాళ్ళు వాళ్ళేమో ధర్నాలు కలెక్టర్ ఆఫీస్ ముంగడ చేస్తారు, మన సిరిసిల్ల కాడ మాత్రం చెయ్యరు. అదే మన లెక్క. తప్పేం లేదు. ఇప్పటికి కూడా నేను లంగతనం చేయలేదు, దొంగతనం చేయలే, అమ్ముకుంటా దర్జాగా అమ్ముకోవాలి తప్పదు. ఏం చేస్తారండి మరి, రారి రా అమ్మంటే మీరు రారా ఇది ముంగడికి. రాబోయే రోజులలో మాత్రం ఘోరంగా ఉంటుంది పరిస్థితి. ముందే గట్టు ఎక్కుదామని ఎక్కినా అదే అమ్ముకుంటే అవసరం. ఇంకా వేరే వేరే పదివేల పెట్టుబడితో అవసరమా అండి ఇవన్నీ? పదివేల పెట్టుబడితో రోజు ఐదు వందల పైన బతక వీటి మీద ఏముంది, ఇనుప సామాను ఎట్లుంది పరిస్థితి? కొంచెం ఆలోచన ఉంది వాళ్ళకన్నా లేదు, ఏం లేదు. మారం మనం గంతే, జీవితాలు అంతే. వాడత్తడిది, వాడు ఎక్కున్నోడు అత్తడిది, తక్కువన్నోడు అత్తడిది అంటే లాస్ట్కి చిన్నోడే డేంజర్లో పడతాడు. అది గ్రహించుర్రి గంతే. అప్పడాలు అప్పడాలు పది రూపాయలు పది రూపాయలు.
ఇది మిత్రులారా, అంటే ఒక నేతన్న జీవన స్థితిని, దిగజారిపోతున్న బతుకులను మనం చూపించే ప్రయత్నం చేసినాం తప్ప ఎక్కడన్నా ప్రభుత్వాన్ని మనం దూషించినామా ఇక్కడ? ఆ దేనికోసం దీనికి కోపం? ఇదే వీడియో మీద ఇదే kk mahendar reddy గారు అంటే ఫోన్ చేసి ఈ విషయాన్ని బయట పెట్టద్దు అనుకున్నాను. ఎందుకంటే నా మీద ఇంత ప్రాపగండ చేస్తూ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతూ అంటే అక్రమ కేసులలో ఇరికించే ప్రయత్నం చేసేటప్పుడు నా ఆత్మరక్షణలో భాగంగా నేను ముందస్తుగా ప్రజల ముందు ఉంచడం నా బాధ్యతగా నేను అనుకుంటున్నాను. ఇది ఒకటి మనసులో పెట్టుకున్న kk mahendar reddy గారు ఏంటంటే ఇదంటే ప్రభుత్వాన్ని నేను వ్యతిరేకంగా చేస్తున్నట్టు. ఇదంటే పేదల సమస్యలు, నేతన్నల సమస్యలు కూడా మనం ప్రజల దృష్టికి తీసుకెళ్ళద్దు అన్నట్టు. ఇప్పుడు ఇప్పుడు అసలు విషయం చెప్తాం మిత్రులు, ఎందుకంటే ఇది బయట పెట్టద్దు అనుకున్నా, ఎందుకంటే తప్పడం లేదు, క్షమించాలి. ఎందుకంటే నేను ఒక వ్యక్తులతో మాట్లాడింది నా జీవితంలో ఎవరికి వేయడం కానీ వినిపించడం కానీ జరిగింది. ఎందుకంటే నేను చేసిన పని, నేను చేసిన తప్పేందో మీకు తెలవాలి కాబట్టి మిత్రులు ఒక్కసారి ఈ వీడియో చూసారు కదా. ఇప్పుడు ఈ సిరిసిల్ల నేత అన్నది ఇది మహేందర్ రెడ్డి గారు స్పందించిన పరిస్థితి ఏంటంటే ఎంత దుర్మార్గం అంటే, అంటే ఈ ఆడియో మీకు వినిపించాలి, ఎందుకంటే నేను తప్పు నేను నేతన్నలు బజార్న పడుతుంటే బతుకమ్మ చీరల ఆర్డర్ లేక బతుకమ్మ చీరల ఆర్డర్ లేక వాళ్ళ కడుపు గాలి పాపడాలు అమ్ముకునే పరిస్థితికి వచ్చి ఈరోజు సిరిసిల్ల నేత కార్మికులు. నిన్న మొన్న ఉపాధి అవకాశాలు కోల్పోతున్నారు సిరిసిల్ల నేతన్నలు. సిరిసిల్ల padmashali బిడ్డల గురించి మాట్లాడడం తప్ప. అవునండి, నేను ఏం మాట్లాడినా, నేను ఏం తప్పు చేసిన అందులో? వైరల్ అవుతున్న వీడియోని పెడితే సిరిసిల్ల నేతన్నల గురించి ఎంత దుర్మార్గంగా kk mahendar reddy ఒక కాంగ్రెస్ ఇన్ఛార్జ్, నువ్వు ఇక్కడ మూడు సార్లు ఎమ్మెల్యే నిలబడ్డ వ్యక్తివి, సిరిసిల్ల పద్మశాలిని కోట్లు లేకపోతే వాళ్ళని టార్గెట్ చేస్తావా? బతుకమ్మ చీరలు రాకుండా చేస్తావా? ఎందుకు అలా పొట్టగొట్టడం మహేందర్ రెడ్డి గారు? మీరు ఖచ్చితంగా ఇంకా ఎక్కడైతే ఓట్లు పోయినాయో, ఎక్కడైతే నిన్ను సమర్థిస్తలేరో, ప్రజలు నిన్ను ఆశీర్వదిస్తలేరో, ఇంకా అక్కడ ఎక్కువ పనిచేసి వాళ్ళ ప్రేమ ప్రేమను సంపాదించాలి. అంతేగాని కక్ష సాధింపులు చర్యలు పెట్టాలి, బతుకమ్మ ఆడాలు రాకుండా చేసుడు, బిల్లులు రాకుండా చేసుడు, లేకపోతే నేనెందుకు ఇప్పిస్తాను మాట్లాడు, దీన్ని సాగు చెప్పి పార్టీలో జాయిన్ చేసుకునే చేసుకోవాలి. మీ రాజకీయ లబ్ధి కావచ్చు, మీకు నాకు సంబంధం లేని విషయం. మీరు ఏం మాట్లాడుతున్నారు సిరిసిల్ల నేతన్నలను? ఇది ఒకసారి వినండి మిత్రులారా, ఎందుకంటే నేను దీన్ని చెప్పాలి. నేను ఇప్పటి వరకు మనసులో పెట్టుకుని, ఎందుకంటే ఆయన ఫ్లోలో అన్నాడా ఏదన్నా అంటే ఇవన్నీ వరుసగా చూస్తుంటే నా టార్గెట్గా మాట్లాడితే ఇష్టం ఉన్నట్టు మాట్లాడు చేసుడు. ఈ నేతన్న విగ్రహ నేతన్న సిరిసిల్ల నేతన్న విషయం ఏం మాట్లాడుతానంటే అయ్యో వినండి ఒకసారి.
నమస్తే balu kayethi
sir ఎక్కడున్నారు?
ఏడాది సిరిసిల్లలో ఉన్నాం మేము, padmashali ఉన్నాం, ఈడ ఉంటాం మేము. అమెరికా పోయి ఈడ రాజకీయం చేస్తామా? ఇక్కడ నుండి చేస్తున్నాం. అమెరికా పోయినా ఈడ లైవ్ పెట్టి చేస్తున్నాడు.
సార్
ఏంది ఎవరు పా ఎవరు పాపడాలు అమ్ముతారు, ఎవరో నిరోధ ప్యాకెట్లు అమ్ముతారు. ఎవరు పా ఎవరు పాపడాలు అమ్ముతారు, ఎవరో నిరోధ ప్యాకెట్లు అమ్ముతారు. ఎవరు పా ఎవరు పాపడాలు అమ్ముతారు, ఎవరో నిరోధ ప్యాకెట్లు అమ్ముతారు.
అంటే మహేందర్ రెడ్డి గారు సిరిసిల్ల నేతన్నలు పాపడాలు అమ్ముతున్నారు నేను రాస్తే నాకు ఫోన్ చేసి ఎవరెవరు పాపడాలు అమ్ముతురు, ఎవరెవరు నిరోధ ప్యాకెట్లు అమ్ముతురు, ఇదా మీ పద్ధతి? ఈ మాటలు ఇదేనా? మీ సంస్కృతికి ఇదేనా? సిరిసిల్ల నేత కార్మికులు వ్యభిచారం చేస్తున్నారా లేకపోతే వ్యభిచారం చేయిస్తున్నారా? ఆ నిరోధులు అమ్ముకున్న పరిస్థితి మీ కాంగ్రెస్ గవర్నమెంట్ తెస్తుందా ఇప్పుడు? అవునండి, వాళ్ళు నిరోధులు అమ్ముకుంటే నేను లెక్క పెట్టి మీకు లెక్కలు చెప్పన్నా. ఒక విలేకరిగా ఇరవై సంవత్సరాల నుంచి సిరిసిల్ల సిరిసిల్ల జర్నలిస్ట్గా పనిచేస్తున్నా. నువ్వు మాట్లాడే పద్ధతి ఏంది? చిన్న జాతుల మీద padmashali ఓట్లతోని గద్దెనెక్కాలి, వాళ్ళ ఓట్లతోని మెజారిటీ సభ్యులు వాళ్ళు ఉంటే వాళ్ళతో వాళ్ళ ఓట్లతో గద్దెనెక్కాలి, నీకు ఓట్లు వేయాలని అక్కస్తోని పాపడాలు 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 అమ్ముకుంటూ బతకడానికి అమ్ముకుంటూ తప్పు చేస్తుర్రా? ఎంతమంది పాపడాలు అమ్ముకుంటారు, ఎంతమంది నిరోధులు అమ్ముకుంటారు అంటే ఏమన్నట్టు? అంటే వ్యభిచారులా సిరిసిల్ల padmashali ఏమన్నా వ్యభిచారం చేయిస్తున్నారా? ఇది పద్ధతి కాదు మహేందర్ అన్న. మీకు మీ వయసుకు నేను గౌరవం ఇచ్చి ఇప్పటి వరకు నేను ఏం మాట్లాడే బయట పెట్టలేదు, ఎందుకంటే నా ఆత్మరక్షణలో భాగంగా పెట్టాల్సింది. ఎందుకంటే మీరు నా మీద వరుసగా గత రెండు నెలల నుంచి వరుస కుట్రలు చేస్తూ ఒక టీంలో పెట్టి నా మీద మొత్తం ఎంక్వైరీల పేరిట విలేకరులతోని ఒక దొంగ దొంగ విలేక ఒక దొంగ టీంతో నువ్వు నన్ను ఇబ్బందులు గురి చేసే ప్రయత్నం చేస్తున్నావు కాబట్టి ప్రజలకు చెప్పాలి. ఎందుకంటే నాకు ప్రజల మద్దతు అవసరం, నాకు ఏ పార్టీలు అవసరం లేదు. నిన్న కూడా బీఆర్ఎస్ వాళ్ళు ప్రెస్ మీట్ పెడితే కూడా నన్ను నన్ను తిట్టినందుకు నేను సమాధానం చెప్పుకుంటా, కానీ దయచేసి నా గురించి మీరు ప్రెస్ మీట్లో ప్రస్తావించొద్దని ఇదే బీఆర్ఎస్ లీడర్ చెప్పిన. ఎందుకంటే నేను తప్పు చేయను, తప్పు చేసే ఉద్దేశం లేదు నాకు. దీని మీద రాజకీయాలు చేస్తూ ఏమైనా సంపాదించుకునే ప్రయత్నం పరిస్థితి లేదు.